కొల్లాపూర్ నియోజకవర్గ పరిధిలోని కోడేరు మండలం పసుపుల గ్రామంలో ఐకేపీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వరి కొనుగోలు కేంద్రాన్ని నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ బాధావత్ సంతోష్ బుధవారం ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ఎంత ధాన్యం కేంద్రానికి వచ్చిందని ఆరా తీశారు. కొనుగోలు కేంద్రాల్లో అవసరమైన టార్పాలిన్లు అందుబాటులో ఉన్నాయని, వర్షానికి వడ్లు తడిచిపోకుండా కప్పి ఉంచాలని కలెక్టర్ తెలియజేశారు. లారీల కొరత లేకుండా చూసుకోవాలని, తేమ శాతం పదిహేడు వరకు ఉన్న వెంటనే తూకం వేసి లారీల్లో ఎక్కించాలని కొనుగోలు కేంద్రాల నిర్వాహకులను కలెక్టర్ ఆదేశించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కలెక్టర్ బాధావత్ సంతోష్ మాట్లాడుతూ ప్రభుత్వం సూచించిన ప్రకారం రైతుల నుండి ధాన్యం పక్కాగా సేకరించడం జరుగుతోందని, వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలలో అన్ని సౌకర్యాలు కల్పించాలని, కొనుగోలు చేసిన ధాన్యాన్ని వెంట వెంటనే రైస్ మిల్లులకు తరలించాలని ఆదేశించారు. వరి కొనుగోలు కేంద్రాలకు వచ్చిన రైతులకు పూర్తి స్థాయిలో భరోసా కల్పించాలని కలెక్టర్ సూచించారు. కొనుగోలు చేసిన నలభై ఎనిమిది గంటల్లోనే రైతుల ఖాతాలో డబ్బులు పడేలా చూడాలని కలెక్టర్ అధికారులను ఆదేశించారు. కొనుగోలు కేంద్రం నుండి వరి ధాన్యం తరలించే లారీ డ్రైవర్తో కలెక్టర్ మాట్లాడారు. రోజుకు ఎంత ధాన్యం మిల్లులకు తరలిస్తున్నారని అడిగి తెలుసుకున్నారు. సమయం వృధా చేయకుండా వెంటనే కొనుగోలు కేంద్రాలకు వెళ్లే ధాన్యాన్ని సంబంధిత మిల్లులకు తరలించాలని సూచించారు. ధాన్యం కొనుగోలు చివరి దశలో ఉందని, వారం రోజుల్లో ఈ ప్రక్రియ పూర్తి కావస్తోందని, రైతులెవరూ అధైర్యపడవద్దని జిల్లా కలెక్టర్ తెలిపారు.
లోకలే లోడ్ ఎక్కినాక ఆరు వందల యాభై ఈ మొత్తం అన్నిటికీ ఆన్సర్ వచ్చిందా? మనకు ఫస్ట్ లిస్ట్ ఒక పదకొండు మంది ఉన్నారు. ఇంకా థర్డ్ లిస్ట్ నుంచి ఉన్నారు సార్. థర్డ్ లిస్ట్ అప్రూవల్ ఇప్పటి వరకు మీకు శాంక్షన్ వచ్చింది ఎంత అన్నారు? పదే సార్.